నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కృపను వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కృపని వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా ఆనందమా నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా ఆనందమా నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించెదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించెదన్. నా ప్రియుడా నా ప్రాణమా నిన్నారాధించెదన్, నా జీవమా నా స్నేహమా నిన్నారాధించెదన్. తండ్రి దేవా ఆనందమా నీ బడిలో నాకు సుఖము. తండ్రి దేవా ఆనందమా నీ బడిలో నాకు సుఖము. భయ్యా మొత్తానికి అయిపోయింది మన interview.
I love you.
Love you too bro, thank you భయ్యా.
What a song అసలు. ఆ పాట పాడినప్పుడల్లా ఏడుస్తాను.
అవునా?
ఆయన లాస్ట్లో ఒక చరణం ఎక్స్ట్రా రాశాడు
ఓ అబ్బా
ఈ పాటకే లాస్ట్లో.
నేను ఇందాక ఇంటర్వ్యూలో అడిగాను కదా, ఆయనేనా?
భయ్యా నా ఓ.